ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ కీలక నేతకు ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు. మరి పరిస్థితి ఎలా ఉంది, ఏంటి, ఆసుపత్రికి తరలించిందా ఏంటి అనేది చూసేద్దాం. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఫ్రెండ్స్, అయితే కాంగ్రెస్ నేత మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్కు పెను ప్రమాదం తప్పింది. ఈరోజు ఆలేరు సమీపంలో ఆయన కారు ప్రమాదానికి గురైంది. ఆయన ప్రయాణిస్తున్న కారు డివైడర్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదని ఆయన ట్విట్టర్లో తెలిపారు. డ్రైవర్ ముఖేష్ తెలివిగా ఉండడంతో పెను ప్రమాదం తప్పిందని తెలిపారు. అసెంబ్లీ ఓటమి, అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎల్బీనగర్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగిన మధు యాష్కి బీఆర్ఎస్ అభ్యర్థి సుధీర్ రెడ్డి చేతిలో ఓటమి చెందారు. సొంత పార్టీ నేతల వ్యతిరేకత వల్లే ఆయన ఓటమి చెందారని గాంధీ భవన్లో ఇప్పటికీ టాక్ నడుస్తుంది. కాగా ఎన్నికల సమయంలో మధు యాష్కి ఎల్బీనగర్ నుంచి పోటీ చేయడాన్ని వ్యతిరేకించి స్థానిక కాంగ్రెస్ నేతలు పారాచూట్ లీడర్ మాకు వద్దు అంటూ గాంధీ భవన్ ఎదుట పోస్టర్లు వేసిన సంగతి తెలిసిందే. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చెందిన మధు యాష్కికి మంత్రి పదవి వస్తుందనే ప్రచారం కాంగ్రెస్ పార్టీలో జోరుగా సాగుతోంది. ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేయాలని కాంగ్రెస్ హైకమాండ్ ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. Thanks.